షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు ఈ సందర్భంగా ఏసీబీ డిఎస్పీ శ్రీధర్ వివరాలను మీడియాకు వివరించారు ఈ నెల ఇరవై తేదీన షామిర్పేట పోలీస్ స్టేషన్లో ఓ చీటింగ్ కేసులో ఫిర్యాదుదారుడు అతని కార్యకర్తను తప్పించేందుకు షామిర్పేట్ ఎస్ఐ పరశురాం నాయకు రెండు లక్షల లంచం డిమాండ్ చేశాడని తెలిపారు దీంతో ఫిర్యాదుదారుడు ఈ నెల ఇరవై మూడో తేదీన ఏసీబీ అధికారులను ఆశ్రయించారని చెప్పారు అప్పటికే ఇరవై ఒక తేదీన రెండు లక్షల రూపాయల లంచం షామీర్పేట్ పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ పరశురామ్ కార్లో ఇవ్వగా మరోసారి ఫోన్ చేసి అదనంగా మరో ఇరవై ఐదు వేలు కావాలని డిమాండ్ చేయగా ఫిర్యాదు ఇరవై రెండు వేల రూపాయలు అంగీకరించారు సోమవారం మరో ఇరవై రెండు వేల రూపాయలు పోలీస్ స్టేషన్లోని చెత్తబుట్టలు వేసి వెళ్ళిపోవాలని ఎస్ఐ ఫిర్యాదుదారుడికి సూచించారని చెప్పారు ఎస్ఐ ఆదేశాల మేరకు ఫిర్యాదుదారుడు చెత్తబుట్టలో వేసి వెళ్లిపోగా ఎసీబీ సిటీ రేంజ్ యూనిట్ టూ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఐ పరిశ్రామను పట్టుకున్నామన్నాడు దీంతో ఎస్ఐ పరిశ్రమపై కేసు నమోదు చేసి ప్రత్యేక న్యాయమూర్తి ఎదుట హాజరుచామన్నాడు ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నంబర్ ద్వారా లేదా వాట్సాప్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో డబల్ ఫోర్ సిక్స్ వన్ జీరో సిక్స్ సమాచారం అందించాలని ఏసీబీ అధికారులు సూచించారు స్ట్ చీటింగ్ కేసులో ఆయిల్ అనేది ఇంకా సెపరేషన్ చేశారని చెప్పి ట్రావెలింగ్లో ఉన్నప్పుడు అతను తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రాగేషన్ చేశారు చేసి ఇతను ఆయిల్ కొన్నాడని చెప్పేసేసి అతని ఫ్రెండ్స్ కొన్నాడని చెప్పేసేసి ఇతన్ని ఆ కేసులో ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి ఇరవైవ తారీఖు నాడు ఇక్కడ పట్టుకొచ్చారు తర్వాత ఇరవై ఒకటో తారీఖు నాడు దానికి గురించి అని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఆ రెండు లక్షల రూపాయలు అతని ఫ్రెండ్స్తో మాట్లాడేసేసి తీసుకొచ్చి ట్వంటీ ఫస్ట్ నాడు ఇక్కడ ఎవరైతే ఎస్ఐ గారి కారు కూడా కార్లో పెట్టేసాడో ఆ రెండు లక్షలలో మళ్ళీ కొంత అమౌంట్ తక్కువ వచ్చింది అని చెప్పేసి మళ్ళీ పిలిపించేసి అడిగి ఆ తర్వాత ఇంకా ఇరవై వేల రూపాయలు అధికంగా డ్రైవ్ కావాలని చెప్పేసి డిమాండ్ చేశాడు ఇరవై ఐదు వేలు అడిగాడు ఇరవై ఐదు వేలు ఇవ్వలేదని చెప్తే అక్కడికి దాన్ని ఇరవై వేలకు తగ్గించేసి ఇంకా అతనితో పాటు కానిస్టేబుల్స్ వాళ్ళ గురించి అని చెప్పేసి ఇంకొక రెండు వేలు కూడా ఎక్స్ట్రా కావాలని అడిగాడు ఆ ఇరవై రెండు వేలు ఇవాళ తీసుకురావాలని చెప్పేసి మార్నింగ్ ఫోన్ చేశాడు మా దగ్గర అది ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము బాబు అరౌండ్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంలో లోపలికి వచ్చాడు వచ్చాక ఇతనితో మాట్లాడేసి ఆ అమౌంట్ని పక్కన డస్ట్బిన్ పెట్టుకున్నాడు డస్ట్బిన్లో వేసేసి వెళ్ళాలని చెప్పాడు డస్ట్బిన్లో అమౌంట్ వేసేసి కంప్లీట్ బయటకు వచ్చేసి మాకు సిగ్నల్ ఇవ్వగానే మేము లోపలికి వెళ్ళిపోయి చెక్ చేశాము డస్ట్బిన్లోకి వెళ్ళి ట్వంటీ టూ థౌజండ్ ఎస్ఐ గారి సమక్షంలోనే మేము రికవరీ చేశాము అరెస్ట్ చేసాము ఇవాళ నైట్ లేకపోతే రేపు మార్నింగ్ వరకు ప్రొడ్యూట్ చేసేస్తాము సార్ కానిస్టేబుల్ అని ఫిక్స్ చేయడం జరిగిందా అంటే కానిస్టేబుల్స్ ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఇతను అడిగాడు కానీ వాళ్ళు తీసుకోలేదు ఇతనే యాక్సెప్ట్ చేశాడు వాళ్ళ డిమాండ్ కూడా ఈవెన్ కానిస్టేబుల్స్ ఎవరు డిమాండ్ చేయలేదు అయినా కూడా ఫర్దర్గా ఇంకా మేము ఇక్కడ దాదాపు టెన్ ట్వెల్వ్ అవర్స్ ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది అందరినీ ఇంట్రాగేషన్ చేస్తున్నారు కేబి గురించి విచారణలో ఎస్ఐ గారు వేరే లేదు ఇంకా ఇప్పటి మేము కంటిన్యూ చేస్తున్నాం ఎంట్రై టైం పడుతుంది గారికి ఉందా ఇప్పటివరకు ఎస్ఐ గారు అయితే ఇంకా పూర్తిగా విచారిస్తున్నాం త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది కంప్లీట్ ఎంక్వైరీ చేసాక బిఫోర్ అరెస్ట్ ఏమైనా తెలిస్తే